గురకను తగ్గించే అద్భుత ఔషధం మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అదెలాగో చూద్దాం. గురక అనేది నిద్రలో ఒక సమస్య. ఎప్పుడో ఒకసారి గురక పెడితే పర్వాలేదు, కానీ అదే గురక తరచూ వస్తూ ఉంటే మాత్రం అది మీకు మాత్రమే సమస్య కాదు, మీ చుట్టూ ఉన్న వారికి కూడా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. గురక అనేది నోటిలోని గొంతులోని కండరాలు సాగడం వలన వస్తుంది. మన గొంతులోని కండరాలు సాగడం వలన శ్వాసకోశ నాళాలు కొద్దిగా మూసుకుపోయి గురక వస్తుంది. దీనికి అనేక రకమైన కారణాలు ఉన్నాయి. ఆల్కహాల్ సేవించడం, కొన్ని రకాల మందుల వలన కూడా గురక వస్తుంది. గురకను తగ్గించుకోవడానికి మీ ఇంట్లోనే తయారు చేసుకునే అద్భుత ఔషధం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: అల్లం ముక్క, రెండు యాపిల్ పండ్లు, రెండు క్యారెట్లు, పావు నిమ్మకాయ, అరకప్పు మంచినీరు. తయారు చేసే విధానం: పైన చెప్పిన పదార్థాలన్నీ మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావలసిన జ్యూసు తయారైంది. మీరు పడుకునే గంట ముందు ఈ జ్యూసును తీసుకోవాలి. ఈ జ్యూసు తాగడమే కాకుండా మీరు కొన్ని పదార్థాలను తినడం మానేయాలి. వేపుడు కూరలు, ఎక్కువగా మద్యం, ఎక్కువగా chocolates, cool drinks, fast foods, సులువుగా జీర్ణం కాని ఆహార పదార్థాలు ఏవైనా సరే మానేయాలి. ఇలా క్రమం తప్పకుండా ఈ జ్యూస్ తాగుతూ పైన చెప్పిన పదార్థాలను తీసుకోకుండా ఉంటే అతి త్వరలోనే మీ గురక సమస్యను తగ్గించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.